నిద్రలేమి చాలామందికి రోజుకు ఎనిమిది గంటల పాటు నిద్రపోవాల్సిన అవసరం ఉన్నా కూడా నిద్రపోలేకపోతున్నారు. కొంతమంది పనుల ఒత్తిడి వల్ల నిద్రలేకపోతున్నారు నిద్రపోలేకపోతున్నారు. కొంతమంది వాళ్లకు రాత్రి డ్యూటీలు ఉండడం వల్ల నిద్రపోలేకపోతున్నారు. కొంతమందికి ఏ సమస్య లేకపోయినా కూడా రాత్రిలో నిద్ర పట్టడం లేదు. నిద్ర పట్టకపోవడానికి సైంటిఫిక్గా తీసుకున్నట్లయితే కొన్ని ఎంజైమ్స్ సమస్యల వల్ల కూడా నిద్ర పట్టడం లేదని తేలింది. అయితే ఈ ఎంజైమ్ సమస్య కూడా మన యొక్క ఆహారము, జీవన విధానంలోని తేడాల వల్లే వస్తుందే తప్ప మీ ఆహారం సక్రమంగా ఉంటే ఇక్కడ మనకు నిద్ర పట్టకపోవడం అనే సమస్య ఉండదు. ఇదే ఒక అమెరికన్ కంట్రీస్లో ఒక వందలో ముప్పై ఐదు నుంచి నలభై మంది డైలీ స్లీపింగ్ పిల్స్ వేసుకుంటే కానీ నిద్ర పట్టలేని, నిద్రపోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆహార విధానం స్టోర్డు, ప్యాక్డే ఎక్కువగా ఉంటాయి. కానీ మన దేశంలో ఎప్పటికప్పుడు వాళ్ళు వండుకొని తిని నిద్రపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే కొందరు ఎక్కువగా మానసిక వేదన, దీని సమస్యతోనే ఎక్కువగా నిద్రలేమి సమస్య వస్తుంది. పిల్లలు పెళ్లి కాలేదనో, లేకపోతే పిల్ల వాళ్ళ పెళ్ళి అయితే వాళ్ళ భార్యాభర్తల మధ్య గొడవలనో, లేదా పిల్లలు కాలేదనో, లేకపోతే ఆర్థికంగా సమస్యలు కావచ్చు, తన కోరికలు తీరలేదనో, లేకపోతే కొంతమంది ఏంటంటే వాంటెడ్గా మొదట్లో అలవాటు చేసుకుంటున్నారు. రాత్రుల్లో రాత్రి ఒంటి గంట దాకా అయినా మొబైల్ చూసుకోవడం, లేకపోతే ఎక్కడో బయట తిరుగుతుండడం. చూడండి, పెద్ద నగరాల్లో చూస్తున్నట్టయితే ఎలా ఉందంటే పరిస్థితులు, అసలు ఈ నగరాలు నిద్రపోవా అనేటట్టుంది. అంటే ఆ నగరాలు ఎలా ఉన్నాయంటే పగలు ఎలా ఉంటున్నాయో రాత్రులు కూడా అలాగే ఉంటున్నాయి. అంటే ఎవరికో ఉద్యోగరీత్యా తప్పనిసరి అవు కావచ్చేమో కానీ కానీ కొంతమంది వాంటెడ్గా రోడ్డు మీద తిరుగుతూ లేదా కాలక్షేపం చేస్తూ పగల్లో తిరగలేకపోతే రాత్రుల్లో ఎక్కువ తిరుగుతుండడం ఇలాంటివి చేస్తుండే అవకాశాలు ఉంటున్నాయి. మీరు ప్రకృతికి విరుద్ధంగా ఎప్పుడు ఏది చేసినా మీకు ఈ సమస్య కొన్ని రోజులు తయారవుతుంది. అంటే రాత్రుల్లో తిరిగేసి మళ్ళీ పొద్దున్నే పడుకొని మధ్యాహ్నానికి ఎప్పుడో నిద్రలేచేవాళ్ళు, లేదంటే మధ్యాహ్నం పడుకొని సాయంత్రం నిద్రలేచేవాళ్ళు ఉండొచ్చు. కానీ ఇది పోను పోను కొన్ని రోజులకు ఏ సమయంలోనూ నిద్ర పట్టని రోజులు కూడా వచ్చేస్తాయి. మీరు ప్రకృతికి విరుద్ధంగా జీవించకుండా రాత్రుల్లో తప్పనిసరిగా మీరు తొమ్మిది గంటలకో పది గంటలకో పడుకోవడం అలవాటు చేయండి. రెండవది, మీ యొక్క పడుకున్న గది చీకటిగా ఉండేటట్టు చూడండి. అంటే రాత్రుల్లో లైట్ వేసుకుని ఉంటే మీకు నిద్ర పట్టకపోవచ్చు, చీకటిగా ఉండ అందుకనే మనకు చీకటి అనేది ఉంది. అదే చీకటి మీరు మనకు చీకటి వల్లనే మనకు నిద్ర వస్తుంది. మన ఎక్స్రేటివ్ మెకానిజం పనిచేయడం కోసం నిద్ర వస్తుంది, రెస్ట్ కోసం మనకు నిద్ర వస్తుంది. అంటే మనం ఇరవై నాలుగు గంటలు పనిచేయలేం కాబట్టి కొంత విశ్రాంతి తీసుకోవడానికి నిద్ర వస్తుంది. దానిని మీరు సక్రమంగా ఉండేటట్టు చేయండి. నేను చెప్పేది ఏంటంటే రాత్రుల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నిద్రపోవాల్సిందే, పని చేయొద్దు అనే చెప్తాను. అంటే తప్పనిసరి అంటే ట్రైన్ డ్రైవింగ్ వాళ్ళు, బస్సు డ్రైవింగ్ వాళ్ళు, లేదా ఇంకొకటో ఇలాంటి వాళ్ళకి తప్ప సాధారణంగా ప్రయాణాలు చేసిన వాళ్ళు తప్ప ఈ యొక్క ఉద్యోగాలు చేయాల్సిన వాళ్ళు కూడా వీలైనంత వరకు మీకు ఒక ముప్పై ఏళ్ళు అంటే పెళ్ళయ్యి పిల్లలు అయ్యేదాకా తప్పనిసరిగా రాత్రులు మేలుకునే ఉద్యోగాలు మానేసేయండి. లేకపోతే మీ శరీరం ప్రకృతికి విరుద్ధంగా మారి శరీరం షేప్ అవుట్ అయిపోయి, అంటే చూడండి, మీకు ఒక సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళు నైట్ జాబ్ చేస్తున్నట్లయితే వాళ్ళు ఒక రెండు నుంచి మూడు సంవత్సరాలకు వాళ్ళ వెయిట్, వాళ్ళ షేప్ మారిపోవడం, వాళ్ళ రంగు మారిపోవడం మీరు చాలామందిలో గమనించవచ్చు. కాబట్టి ఇలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఈ మీ యొక్క శరీర ప్రకృతిని అంటే ప్రకృతికి అనుకూలంగా ఉండేటట్టు మీరు ఆహార విధానము, జీవన విధానము మార్చుకుంటూ, అంటే ఆహార విధానంలో రాత్రిపూట హెవీగా ఉండే ఫుడ్ తినకుండా ఎక్కువగా రాత్రిపూట వెజిటబుల్స్ తీసుకోవడం, ఆ డే టైంలో మీరు తీసుకోగలిగే ఆహార పదార్థాలన్నీ డే టైంలో తీసుకోవడం, అజీర్ణం చేసే పదార్థాలు రాత్రిపూట తీసుకోకుండా పోవడం, రెండవది ప్రశాంతతను తెచ్చుకోవడం. అంటే మీకు మానసిక సమస్యలు ఉంటే వాటిని చెప్పలేము, కానీ మీరు వీటైనంత వరకు జీవితం చాలా చిన్నది కాబట్టి వాటికి గురి కాకుండా మీరు నిద్రను కాపాడుకోవాలి. ఇక మందులు ఏం కావాలండి, మందులు ఏం పనిచేస్తాయి, నిద్ర పట్టడం లేదు అని అంటే ఆయుర్వేదంలో నిద్ర పట్టించే మందులు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రధానంగా మన ఆహారం లాంటి వాటితో తీసుకున్నట్లయితే గసాలు, గసగసాలు అంటారు కదా, అది చూర్ణం చేసి ఒక ముద్దలాగా మింగినా, లేదంటే దాని వాసన చూసినా, లేదా దాన్ని పాల్లో కలిపి తాగినా నిద్ర పడుతుంది. రాత్రిపూట పడుకునేటప్పుడు పాలు తాగితే నిద్ర పడుతుంది. ఇది ఇది ఈ దీని తర్వాత ఇంకా దీంతో నాకేం పని చేయట్లేదండి, ఇంకొంచెం ఇంకా అద్భుతంగా పనిచేసేది చెప్పండి అంటే అశ్వగంధ అనే చూర్ణం కూడా ఒక పాలలో చెంచా కలుపుకొని తీసుకున్నట్లయితే రాత్రి నిద్ర పడుతుంది. ఇంకా మంచిది చెప్పండి అని అంటే జటామాంసి అనే చూర్ణం వస్తుంది, అది కూడా మీకు నిద్రను కలిగిస్తుంది. దాన్ని కూడా ఒక చెంచా మీరు బెల్లంతో తీసుకుంటే నిద్ర పడుతుంది. ఇంకా ఇంకా బాగా అద్భుతంగా పనిచేసేది ఏంటంటే సర్పగంధ అనేదాన్ని ఒక పావు చెంచా బెల్లంతో తీసుకున్నట్లయితే నిద్ర పడుతుంది. డయాబెటీస్ ఉన్నవాళ్ళు బెల్లం తీసుకోలేకపోతాము అని అనుకుంటే వాళ్ళు నీటితో కూడా తీసుకోవచ్చు, ముద్దలాగా చేసి మింగొచ్చు. ఇంకా ఇంకా అద్భుతంగా పనిచేసేవి చెప్పండి అని అంటే ఇంకా అక్కలకర్ర అనేది కూడా పనిచేస్తుంది. ఇలా చెబుతూ పోతే ఆయుర్వేదంలో ఒక వంద రకాల ద్రవ్యాలు నిద్రపుచ్చడానికి పనిచేస్తాయి. ఉసిరికాయ చూర్ణము తేనెతో కలిపి తీసుకున్నా కూడా మీకు నిద్ర పట్టిస్తుంది. అలా ఎన్నో ఉన్నాయి. అంటే వాళ్ళ శరీర ప్రకృతిని అనుసరించి, వాళ్ళ వయసును అనుసరించి ఇవి ఆధారపడి ఉంటాయి. ఇంకా బాగా శ్రమ చేస్తే కూడా నిద్ర పడుతుందండి. మరి అంతకంటే మంచిది ఏముంది? చాలామంది శ్రమ శ్రమ పగలు దున్నడము అంటే పొలం పనులు చేయడం కావచ్చు, లేదంటే బిల్డింగ్ పనులు చేయడం కావచ్చు, ఫిజికల్గా బాగా శ్రమతో కూడుకున్న వాళ్ళు కూడా మంచి నిద్ర వస్తుంది. అంటే నిద్ర రావడానికి శ్రమ కూడా ఒక ఔషధమే. ఇక ఇవన్నీ లేనప్పుడు వీ ఇవన్నీ ఇవన్నీ మీరు చెప్పినవన్నీ మేము చేసామండి, అయినా మాకు నిద్ర పట్టలేదంటే మీరు తప్పనిసరిగా ఆయుర్వేద వైద్యులను సంప్రదించి వైద్యశాస్త్రంలో కొన్ని రకాల కాంబినేషన్స్ అంటే కొన్ని రకాల ద్రవ్యాలని ఇతర ద్రవ్యాలతో భావనము మర్దనము చేసి వాటిని గుళికల రూపంలో తయారు చేసి ఉంటారు. వాటిని మీరు ఇంట్లో తయారు చేసుకొని తీసుకోగలిగేవి కాదు కాబట్టి అలాంటి వాటితో మీరు ఔషధాలు తీసుకుంటూ మంచి నిద్ర పట్టేటట్టు చేసుకోవచ్చు. చివరికి ద్రాక్ష పళ్ళు తిన్నా కూడా నిద్ర పడుతుందండి. ఎందుకంటే వాటిలో కొంచెం సెల్ఫ్ జనరేట్ ఆల్కహాల్ అనేది దాంతో కొంత ఉంటుంది కాబట్టి నిద్ర పడుతుంది. ఆయుర్వేదంలో అందుకని చాలామంది ద్రాక్షాసవం అనే ఒక టానిక్ తీసుకెళ్తారు. అది ఎవరైనా తాగొచ్చు. దానిని నీళ్ళలో కలిపి ఒక twenty M L or thirty M L తాగినట్లయితే మంచి నిద్ర పట్టిస్తుంది. ఇది నిద్రకు మనకు కారణాలు, లక్షణాలు. ఇక నిద్రలేమి ఉన్నట్లయితే దానివల్ల రకరకాల రోగాలు భవిష్యత్తులో వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ఆహారం సక్రమంగా జీర్ణం కాదు, మీకు విరేచనం సరిగా జీర్ణం అవ్వదు, మీకు సరిపడినంత నిద్ర లేకపోతే, శ్ర రెస్ట్ లేకపోతే, విశ్రాంతి లేకపోతే మీరు ఎనర్జెటిక్గా అంటే యాక్టివ్గా ఉండలేరు. సో ఈ సమస్యలు చాలా ఉంటున్నాయి కాబట్టి మీ షేప్ మారిపోవడం కానీ, మీ రంగు మారిపోవడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. మీ ముఖం ఆకర్షణీయంగా లేకపోవడం ఇవన్నీ కూడా నిద్రలేమికే వల్ల మీకు తెలిసినవే. కాబట్టి ఇలా మీరు మీకు ఏది అనుకూలంగా ఉందో వాటిని చేసి మీరు ఆరోగ్యకరంగా జీవించండి.